అరటికాయతో మజ్జిగ పులుసు ఎప్పుడైనా ట్రై చేశారా? ఒకవేళ ట్రై చేయకపోతే ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా పచ్చి అరటికాయలను తీసుకుని తొక్క మొత్తం తీసేసి ఇలా రౌండ్ రౌండ్గా కట్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఉప్పు, పసుపు, కారం, కొద్దిగా ఆయిల్ని కూడా వేసుకొని ఇలా మంచిగా కలిపేసుకోవాలి. తర్వాత ప్యాన్లోకి ఆయిల్ని వేసుకుని ఇలా మనం కలిపి పెట్టుకున్న అరటి ముక్కల్ని ఇలా ఒక్కొక్కటిగా సర్దుకున్న తర్వాత రెండు వైపులా మంచిగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి వేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి కొద్దిగా పెరుగును కూడా యాడ్ చేసుకుని కొంచెం వాటర్ వేసి ఇలా బాగా చిలికి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత తిరగబాత కోసం ప్యాన్లోకి ఆయిల్ని వేసుకుని ఆవాలు, తాలింపు గింజలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చిని కూడా వేసుకుని ఇలా తాలింపు ఎర్రగా వేయించుకున్న తర్వాత ఇంగువ, పసుపును కూడా వేసి ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత లాస్ట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని కూడా వేసి ఇంకొక 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకుని మనం విస్క్ చేసి పెట్టుకున్నాం కదా పెరుగు, అందులోకి యాడ్ చేసేసుకుని ఇందులోకి టేస్ట్కి తగినంత ఉప్పు, కొంచెం లాస్ట్లో కొత్తిమీరను కూడా యాడ్ చేసుకున్నామంటే aaratikaya maggiga pulusu రెడీ అయిపోతుంది. సబ్స్క్రైబ్.